తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi, hello, welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున్ శర్మ గారు. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
చివరిగా మీనరాశి వారికి ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుందంటారు?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. మీనరాశి వాళ్ళ యొక్క గ్రహగమన గతులన్నీ కూడా పరిశీలన చేస్తే జన్మంలో రాహు, ద్వితీయంలో గురువు యొక్క సంచారం, వ్యయస్థానంలో శని యొక్క సంచారం, అలానే వ్యయంలో రవిబుధుల యొక్క సంచారం ఉంటుంది. ఏకాదశంలో కూడా 10వ తారీఖు రవిబుధులు, అలానే ఏకాదశ స్థానంలో కూడా శుక్రుడు, దశమ స్థానంలో కూడా శుక్రుడు యొక్క ఫలితాలు కొన్ని మార్పు జరిగినాయి. అలానే సప్తమ స్థానంలో కేతు యొక్క సంచారం. ఇక్కడ మీనరాశి వాళ్ళకి ద్వితీయంలో గురువు వల్ల లాభం కలిగే అవకాశం ఉంటుంది. అలానే సేమ్ థింగ్ జన్మంలో రాహు వల్ల కూడా డబ్బులు ఖర్చు అవుతాయి. అంటే ఇళ్ల నిర్మాణం ఒకటి, గృహ నిర్మాణం సంబంధించిన విషయాల్లో, అలానే వ్యవసాయ భూమి కొనగటం, స్థలాలు నిర్మాణం, అప్పులు తీర్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉండటం, ఏదైతే గతంలో అప్పులు చేశారో ఆ అప్పులన్నీ కూడా తీర్చుకునే అవకాశాలు మెండుగా ఉంటాయి. ప్రధానంగా స్థితిగతుల విషయంలో చాలా మార్పులు ఉంటాయి. కొన్ని నిర్ణయాలు సుదీర్ఘంగా ఈ సంవత్సరం బాగా ఫిబ్రవరి నెలలో కూడా చాలా హఠహాసంగా తీర్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ప్రతి పనిలో కూడా నేను మార్పు జరగాలి, ఈ సంవత్సరం మారాలి, మారిన వ్యక్తిగా మారాలనే ఒక విషయాన్ని, అంటే చెడ్డ వ్యక్తి అని కాదు, కొన్ని విషయాలు నిర్ణయాలు కఠినమైన నిర్ణయాలు తీసుకునే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. ఆ కఠిన నిర్ణయం అనేది కొంతమందికి నొప్పించే అవకాశాలు కూడా ఉంటాయి. ఆ నొప్పించినా సరే వీళ్ళు ఈ యొక్క ఏకాగ్రతతో ముందుకు వెళ్తూ ఉంటారు. ఈ సంవత్సరం చక్కగా గురువు యొక్క ఫలితం వల్ల ధనము, ఆర్థిక లావాదేవీల విషయంలో చాలా ఇంప్రూవ్మెంట్ కనపడే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇతరులతోటి కొంత కబుర్లు చెప్పటం, కొంత సమయాన్ని కేటాయించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. విద్యార్థులకి చాలా అనుకూలమైన ఫలితాలు. అలాంటి రవిగ్రహం వల్ల, బుధుడి యొక్క కలయిక వల్ల బుధాదిత్య యోగం అనేది కొంతవరకు ఏర్పడటం, అంటే సంపూర్ణమైన బుధాదిత్య యోగం కాదు, లేదా రవిబుధులు కలిశారు కాబట్టి మామూలుగా జనరల్గా యోగం అని చెప్పారు, కానీ వాస్తవంగా రవిబుధులు కలిసి ఉంటే కొన్ని రాసుల్లో మాత్రం యోగం అనేది ఏర్పడే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. చాలామంది అలా అనుకుంటుంటారు. అయితే మంచి కొంత ఫలితాలు అనేవి బాగా ఎక్కువ ఉంటే ఊహించిన దానికంటే మెరుగైన ఫలితాలు ఈ ఫిబ్రవరి నెలలో సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. బృహస్పతి గ్రహం ఉండటం వల్ల కుటుంబ సభ్యుల యొక్క మధ్య ప్రేమ, అనురాగాలు, భావోద్వేగం అనేది ప్రబలంగా ఉండటం, కుటుంబ సభ్యుల మధ్య పరస్పర అవగాహన రాహిత్యం ఉండటం, అంటే అవగాహనగా ఉండటం, మరియు సభ్యులందరూ కూడా తమ బాధ్యతలను మంచి మార్గంలో పెంచుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే ప్రతి విషయంలో కూడా సొంత రాశిలో ఎప్పుడైతే శని ఉండటం వల్ల కూడా అతని కారణం వల్ల కూడా కొన్ని ఖర్చులు క్రమంగా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. క్రమంగా పెరిగే అవకాశాలు అంటే మంచి పనుల కోసం అవకాశంగా ఉంటుంది. అంటే సగటు ఫలితాలు అనేవి చాలా బాగుంటాయి. మీనరాశులకి వాళ్ళకి స్థానిక పరంగా కొంత ఆరోగ్య విషయంలో కొంత సగటు ఫలితాలని ఉంటే ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి. అంటే కొన్ని ఇబ్బందులకరమైన పరిస్థితులు ఏం లేవు, కానీ కొన్ని ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు వెంటాడే అవకాశం, దానికి కూడా ఈ ఫిబ్రవరి నెలలో ఒక పరిష్కారం అనేది దొరుకుతుంది. పరిష్కారం దొరికి గతం కంటే కూడా మంచి మెరుగైన ఫలితాలు సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీనరాశి వాళ్ళకి ద్వితీయంలో గురువు చాలా మంచి చేస్తాడు. అలానే సప్తమ స్థానంలో కేతు ఉంటే భార్యాభర్తల మధ్యలో కొన్ని చికాకులు వస్తాయి. అంటే ఇంట్లో డిస్ప్యూట్స్ కాదు, ఏదో ఒక పని మీద ఇద్దరు వాదించుకుని ఆర్గ్యుమెంట్ చేసే అవకాశాలు ఉంటాయి. ఆర్గ్యుమెంట్ చేసిన ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఆర్గ్యుమెంట్ చేస్తారు, చాలా బాగానే ఉంటుంది. అలానే కొంత ఏదైతే జన్మంలో రాహు ఉండటం వల్ల చర్మానికి సంబంధించినవి దీర్ఘకాలిక వ్యాధుల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండి కొంత పరిశీలన చేసి కొంత అబ్జర్వేషన్ చేసి ట్యాబ్లెట్ తీసుకోవడం, తగిన చికిత్స తీసుకోవడం చాలా మంచిది. దానితో పాటు ఆ చికిత్సతో పాటు ప్రతి పనిలో కూడా కొంత ఆవేశం పడకుండా ఆవేశము ఆలోచనలను కూడా ప్రయారిటీ ఇస్తూ ముందుకు వెళ్ళాలి. ఆలోచన లేదనుకోండి జీవితంలో మనం ఆ గమ్యం చేరలేం. ఆ గమ్యం చేరాలంటే కొన్ని ప్రత్యేకమైన పరిస్థితులు, ప్రత్యేకమైన ఉపయోగాలను మనం తీసుకొని ముందుకు వెళ్ళాలి. అలాంటి వాటిలో నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు. అంటే ఏదైతే ఫిబ్రవరి నెలలో నూతన వ్యాపారాలు, నూతన ఉద్యోగాల్లో ముందుకు వెళ్ళే అవకాశం, బంగారు ఆభరణాలు, ఇళ్ల నిర్మాణం, అలానే ప్రతి విషయంలో కూడా అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. అంటే ఆలోచన చేయక్కర్లా, మంచి విషయాలు ఆసక్తికరంగా ఆధ్యాత్మిక తీర్థయాత్రలు చేసే అవకాశం ఉంటుంది. ఆలోచనలు మంచిగా కన్స్ట్రక్షన్ చేస్తారు. స్త్రీ సౌఖ్యం లభించే అవకాశం ఉంటుంది. ప్రయాణాలు చేయటం, దూర ప్రయాణాలు, భోగము భాగ్యము వాటిల్లో కూడా అనుకూలమైన ఫలితాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అందువల్ల వీళ్ళకి విజయం అనేది కలిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులకు అనుకూలమైన కాలం, పరీక్ష కాలంలో కూడా మంచి ఉత్తీర్ణత సాధించటం, స్త్రీల విషయంలో చాలా మంచి ఫలితాలు, వాళ్ళ ఏకాగ్రత కోల్పోకుండా ఉంటారు. మానసికంగా ఆందోళన బాగా లేకుండా గట్టిగా మానసికంగా గట్టిగా ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. భర్త యందు ప్రేమ, తల్లిదండ్రులు అత్తమామ యందు ప్రేమ కలిగి ఉంటారు. పిల్లల మీద కూడా శ్రద్ధ వహించి ముందుకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అంటే విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి. కానీ ఏదో రకమైన అలజడి అనేది జీవితంలో ఉంటుంది వీళ్ళకి. అంటే ఏదో కోల్పోయాము, ఏదో ఇంకా సాధించాలి, ఒక పట్టుదలతో ఒక మార్గాన్ని అన్వేషించుకొని ప్రతి పనిని కూడా కంప్లీట్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆ కంప్లీట్ వల్ల ఏమవుతుందంటే ఇది సాధించాం, ఇది అయిపోగొట్టాం, ఇది సంతృప్తికరమైన జీవితం అనేది ఎక్కువగా గడుపుతారు ఫిబ్రవరి మాసంలో. అంటే మనకు సంతృప్తి కూడా చాలా అవసరం కదా. అసంతృప్తి లేకుండా ఎప్పుడైతే మనం సంతృప్తి జీవితాన్ని కనపటానికి అవకాశం అనేది మనం తీసుకోవాలి. ఆ సంతృప్తి జీవితానికి కూడా ఏమిటంటే కొన్ని కొన్ని రిస్క్ అనేది కొంత ఉంటుంది. ఆ రిస్క్ను కూడా మనం పణంగా పెట్టి ముందుకు వెళ్ళే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే ఏం ఆందోళన చెందాల్సిన పని లేదు. ప్రతి పనిలో కూడా కొంత ముందుకు వెళ్ళే సంఘటనలు ఉంటాయి. ఆలోచన సరళి బాగా పెరుగుతుంది. ఆలోచనతో పాటు ఆచరణ కూడా చేస్తారు. అంటే ప్రజెంటేషన్ కూడా వాళ్ళు చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నేర్పరితనంతో, ఓర్పరితనంతో కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ వ్యవహారాలు కూడా బాగా పెరుగుతుంటాయి. బృహస్పతి గ్రహం వల్ల కూడా కుటుంబ సభ్యుల మధ్య అవగాహన బాగా పెరుగుతుంది. అంటే మనకు అవగాహన పెరిగిందంటే బాధ్యత పెరిగినట్టే.
అంటే బాధ్యత పెరగటం ఒకటి, అలానే కొన్ని ఖర్చులు కూడా క్రమం తప్పకుండా కొన్ని పెరుగుతూ ఉంటాయి ఈ ఫిబ్రవరి మాసంలో. అంటే కొన్ని మంచి పనుల కోసం మన ఖర్చులు పెరుగుతూ వృధా ఖర్చులు వచ్చే అవకాశాలు లేవు. కాబట్టి వీళ్ళకి అంతా కూడా అనుకూలమైన వాతావరణం కలుగుతుంటుంది. అలానే ఈ శని యొక్క ప్రభావం వల్ల కూడా కొంత ఖర్చులు, కొంత ఆరోగ్య విషయంలో కొంత శ్రద్ధ వహించి ప్రతి పనిలో విజయం సాధించడానికి ఆలోచన చేసి వీళ్ళకి ముందుకు వెళ్తే జీవితంలో వీళ్ళు సక్సెస్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకెళ్తే జీవితంలో వాళ్ళు లైక్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఎలాంటి పరిహారాలు చేసుకోవాలంటారు?
తప్పకుండా రాహు యొక్క ఆరాధన, దుర్గాదేవికి రాహుకి అధిష్టాన దేవతను దుర్గాదేవిని పారాయణం చేయాలి. అలానే దుర్గా స్తోత్ర పారాయణం చదవటం ఒకటి, రాజరాజేశ్వరి యొక్క పారాయణం చేయటం ఒకటి. ఆ స్త్రీలు ముఖ్యంగా కాత్యాయన విద్య కన్యకుమారి ధీమే తన్నో దుర్గ ప్రచోదయాత్ అనేది. అలానే శని యొక్క ప్రభావం ఉంది కాబట్టి ఓం నమః శివాయ పంచాక్షరి చేయటం, ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయటం వల్ల కూడా, శివుడు సంబంధించిన ఆరాధన చేయటం, శివక్షేత్రాలను తిరగటం వల్ల కూడా చాలా మంచి జరిగే అవకాశం ఉంటుంది. అలానే నువ్వులు దానం చేయటం వల్ల కూడా వాళ్ళకి మంచి సుఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
So thank you sir.
నమస్కారం.
చూశారు కదా ఫిబ్రవరిలో మీనరాశి ఫలితాల గురించి. ఇది వాటి కార్యక్రమం. మరో కార్యక్రమం మళ్ళీ కలుద్దాం. Thank you.